అందరూ రోడ్డున పడుతున్న పరిస్థితి. దాదాపు ఒక 2.5 లక్షల మంది వాలంటీర్లు కూడా రోడ్డున పడుతున్న పరిస్థితి. అంటే ఇక్కడ నష్టం అనేది చాలా స్పష్టంగా కనిపిస్తోంది. ఒక వ్యవస్థను తీసేసినప్పుడు అది రిమార్క్ అవ్వదా? బ్రాండ్ సృష్టించుకోకపోగా నష్టం రావట్లేదా తీసుకుంటున్న నిర్ణయాల వల్ల బాబు గారికి?
చంద్రబాబు గారి జీవితంలో తీసుకుంటున్నటువంటి దూకుడు, దురుసు నిర్ణయాలు ఇవే. అంతకు ముందు రోజుల్లో బాబు ఎప్పుడు కూడా మొహమాటస్తుడు, తొందరగా నిర్ణయాలు అయ్యి కూడా సాగదీస్తాడని ఆయనకు పేరు.
హ్మ్. హ్మ్.
అట్లాంటిది ఈ దఫా ఆ పేరు పోగొట్టుకోవడానికి అనుకుని ఒక పెద్ద తప్పు చేస్తున్నాడు.
హ్మ్. హ్మ్.
ఎప్పుడైనా సరే మనం నువ్వు ఏమైనా చెయ్యి, నోటి దగ్గర ముద్ద తీయొద్దంటారు.
హ్మ్.
ఇప్పుడు అన్న క్యాంటీన్ తీస్తే మనం ఏమన్నాం?
అవును.
నోటి దగ్గర ముద్ద తీశారన్నాం కానీ అదేమి మంచిదని లేదు కదా.
హ్మ్. అవును.
అలాంటిది ఓన్లీ ఒక 30,000 మందికి భోజనం పెట్టేటటువంటి దాని గురించినే అంత చేస్తే, ఇది 300 మందికి ఒక దాని నుంచి పెట్టాడు, దాని గురించినే అంత మాట్లాడితే ఇన్ని వందల మంది, ఇన్ని లక్షల మంది జీవితాల్ని రోడ్డును పడేస్తే, రోడ్డును పడేసేసారు వాళ్ళ కుటుంబాల్ని.
హ్మ్. హ్మ్. అవును. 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 ఉపాధి పొందుతున్నారు వాళ్ళందరూ. అదే. అదే. హ్మ్. హ్మ్.
ఇవాళ వాలంటీర్ అంటే ఒక వాలంటీర్ కాదు, వాళ్ళ కుటుంబంలో ఒక రకమైన ఆదాయం కోల్పోయినట్టే, వాళ్ళకు ఒక భరోసా కోల్పోయినట్టే.
హ్మ్. అవును. హ్మ్. అవును. హ్మ్.
రెండవది ఇటు పక్కన ఈ వీళ్ళది సేమ్.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి లెక్కేసుకుంది ఏంటి? రేషన్ డీలర్లది లెక్కేసుకున్నాడు.
హ్మ్.
30,000 మంది డీలర్లు ఉన్నారు, వాళ్ళ ఫుడ్ వాళ్ళకి తీసేయలే అతను, రేషన్ వ్యవస్థను రద్దు చేయలే.
హ్మ్. అవును. ఉన్నారు. ఉంది. అదుంది.
వాస్తవంగా ఆ రోజున రేషన్ వ్యవస్థ రద్దు చేస్తాడన్నప్పుడు మొట్టమొదట మనమే స్పందించాం, మనమే డిబేట్ చేసాం.
హ్మ్. హ్మ్. హ్మ్.
తప్పది, వాళ్ళ నోటి దగ్గర ముద్ద కొట్టకూడదు, దాన్ని వాడండి ఇది వాడండి, వెహికల్ దగ్గర ఇంటికి తీసుకెళ్ళి ఇచ్చేటట్టు అక్కడికి తీసుకెళ్ళి రేషన్ పెట్టేటట్టు ఉండాలి తప్పించి ఇక్కడ తీసుకోపోతే అక్కడికి వెళ్ళేటట్టు ఉండాలి, ఒక ఆల్టర్నేటివ్ ఉండాలి.
హ్మ్. హ్మ్. అవును.
లేదా అన్నీ తీసుకొచ్చి వెహికల్లో పోయారు కదా, అవి ఎక్కడైనా పెట్టుకోవడానికి ఒక పాయింట్ ఉండాలి కదా, అట్లాగన్నా రేషన్ ఉంచండి కానీ దాన్ని నోరుకి దెబ్బ కొట్టకూడదని చెప్పాం.
హ్మ్. హ్మ్. హ్మ్.
కొట్టారు. ఇప్పుడు దాని ఇంపాక్ట్ ఏమైంది దాంట్లో?
హ్మ్. హ్మ్.
అదే దెబ్బ కొట్టింది.
హ్మ్.
30,000 మందే దెబ్బ కొడితే 2.5 లక్షల మంది దెబ్బ కొట్టరా?
హ్మ్. అవును.
ఈ వెహికల్స్ వాళ్ళు కలిపితే ఇంకో లక్ష మంది దెబ్బ కొట్టరా?
అంతే కదా! హ్మ్.
90,000 అట టోటల్ వెహికల్స్.
హ్మ్. మొత్తం. హ్మ్.
90,000 ఇంటూ ఇద్దరు 1,80,000 కుటుంబాలు.
ఇద్దరు. అబ్బా! అబ్బా! హ్మ్.